ఒక మారుమూల గ్రామంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసి ఉచితంగా మందులు పంపిణీ చేసి భోజన వసతి కల్పించి ఆ పేదవారికి అండగా ఉండటం ఆనందదాయకమని మాజీ మంత్రి ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. వైసీపీ నాయకురాలు దారా పద్మజ తన తాతగారు దారా అంకయ్య వర్ధంతి సందర్భంగా తమ స్వగ్రామం నాగులుప్పలపాడు మండలం మట్టిగుంటలో ఏర్పాటు చేసిన మెగా వైద్య శిబిరం ఆయన ప్రారంభించి మాట్లాడారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం దారా అంకయ్యకు ఘనంగా నివాళులర్పించారు. ఈ వర్ధంతి కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే దారా సాంబయ్య, వైసీపీ మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. వైద్య శిబిరంలో వైద్య సేవలతో పాటు ఉచితంగా మందులు పంపిణీ చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం చేపట్టారు. అక్కడికి వచ్చిన వైసీపీ నాయకులు దారా పద్మజాను ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేపట్టారు.
మీరు కూడా పిల్లల్ని బాగా చదివించుకోవాలి. మనం ఏదన్నా పనులకి వెళ్తే రోజుకి 1000 2000 సంపాదించుకుంటా ఉంటాం మన ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా. రాబోయే రోజుల్లో
నా మట్టిగుంట గ్రామానికి ఈరోజు మా బాల్య గౌరవనీయులు మన మాజీ మంత్రివర్యులు ఒంగోలు బాసు ఎమ్మెల్యే గారు, ఒంగోలు ఎమ్మెల్యే గారు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వచ్చి మనల్ని అందరినీ ఆశీర్వదించినందుకు నేను వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. విచ్చేసినటువంటి నాయకులకు, శ్రీనివాస్ గారికి, బుల్లెట్ కృష్ణారెడ్డి గారికి, మా ఫాదర్ అయినటువంటి దారా సాంబయ్య గారికి అందరికీ నేను పార్టీ తరపు నుంచి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. జెడ్పీటీసీకి, తర్వాత అశోక్ బాబు, తర్వాత అంజమ్మ గారికి, అందరికీ, డేవిడ్ రాజు గారికి, మాజీ ఎమ్మెల్యే మట్టిగుంట నుంచి వచ్చినటువంటి మాజీ ఎమ్మెల్యే గారు డేవిడ్ రాజు గారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సో అందరూ కూడా చాలా thank you. అందరూ కూడా వచ్చారు. ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అందరూ భోంచేసి వెళ్ళాలి. మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా వైద్య సేవలు వినియోగించుకోవాలంటే వినియోగించుకోవచ్చు. So thank you for coming. Thank you very much.
ఉచిత వైద్యం డాక్టర్స్ వచ్చి ఇక్కడ గారి పేరు మీద ఇక్కడ మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నటువంటి పద్మజ గారికి అభినందనలు తెలుపుకుంటా ఉన్నా. మరి దారా సాంబయ్య గారు మరి మట్టిగుంటల నుంచి కూడా ఇక్కడ మట్టిగుంట నుంచి ఎమ్మెల్యేలు చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఒక సాంబయ్య గారు, మరి డేవిడ్ రాజు గారు, మరి మట్టిగుంటలకి ఏదో ఎంతో ప్రాధాన్యత ఉంది. సంతనూతలపాడు నియోజకవర్గంలో మరి ఎంతోమంది ఎమ్మెల్యేలు అయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి రాజకీయంగా మట్టిగుంట ముందుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఆ భగవంతుడు అన్ని రకాలుగా అందరినీ బాగు చూడాలని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళా కూడా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పి అందరూ కూడా కంకణబద్దులై ఉండాలని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా.
కార్యక్రమాలు చేపట్టినటువంటి పద్మజ గారు ముందు ముందు కూడా మంచి మంచి కార్యక్రమాలు చేసి ప్రజల మన్ననలు పొందాలని చెప్పి కూడా కోరుకుంటూ, మరి ఈరోజు నన్ను పిలిచినందుకు మరి పద్మజ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఎక్కువ సేపు అయితే ఉండేవాడిని కానీ ఈరోజు హైదరాబాద్లో మీటింగ్ ఉండటం వల్ల ఇంకా తప్పనిసరి. నేను యాక్చువల్ అయితే ఒంగోలు అని చెప్పి అన్నారు. మట్టిగుంటలో ప్రోగ్రాం పెట్టేటికి నాకు కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయాను, అందువల్ల ఇబ్బంది అయిన పరిస్థితులు ఉన్నాయి. ఏమైనా కానీ గట్టిగా రావాల్సిందే అని చెప్పి పద్మజ గారు కోరుకోవటం, మరి ఈరోజు ఇక్కడ రావటం జరిగింది. మరి మంచి ఉన్నటువంటి కార్యక్రమాలు చేస్తే తప్పకుండా భగవంతుని ఆశీస్సులు ఉంటాయని కూడా తెలియజేసుకుంటూ, మరి అందరు కూడా ఈ కార్యక్రమం వచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా నా ధన్యవాదాలు.
సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.